mithuna rasi.
Start అండి సార్.
mithuna rasi. ఈ మిథున రాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ మిథున రాశి వారికి ఈ మార్చి నెల అత్యద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. లాభంలో ఉన్నటువంటి గురుడు ఇంతకాలం మీకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు పూర్తి చేసేయడం జరుగుతుంది. ఆ తర్వాత అడవిలో మిమ్మల్ని పడేసినా సరే చక్కగా డబ్బులు సంపాదించుకొని మీ యొక్క పనులు పూర్తి చేసుకుని వచ్చేటటువంటి సామర్థ్యం మీకు ఇస్తాడు. అయితే మార్చి ఇరవై ఆరు తర్వాత బుధుడు మేషరాశి ప్రవేశం చేయడం వలన ఆ ఆఖరు అంటే ఇరవై ఆరో తారీఖు మార్చి తర్వాత నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపాటు మాటల వల్ల, మరి బంధువుల్లో ముఖ్యంగా మనకి వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిదానించి మాట్లాడటం ద్వారా లేదా మౌనంగా ఉండడం ద్వారా ఈ యొక్క దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇకపోతే రాజ్యస్థితిలో మనకి రాహువు, శుక్రుడు ముప్పై ఒకటి మార్చి నుంచి, రవి మార్చి పద్నాలుగు నుంచి, బుధుడు మార్చి ఏడు నుంచి ఇరవై ఆరు వరకు ఈ యొక్క రాజ్యస్థితిలో స్ట్రాంగ్గా ఉండడం వలన మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు సక్సెస్ అనేటటువంటిది మీరు చూడగలుగుతారు. ఎంతో కాలంగా మీరు కలలుగంటున్నటువంటి ఈ పనిలో ఆ జాప్యాన్ని మీరు తప్పించుకొని సక్సెస్ అనేటటువంటిది మీరు సాధించగలుగుతారు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి గ్రోత్ని మీరు చూస్తారు. అలాగే టీఏలు, డిఏలు, అరియర్స్లు, బకాయిలు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటివి అన్నీ వచ్చేస్తాయి. అలాగే ఓల్డ్ పెన్షనర్స్కి అన్నీ కూడా బకాయిలన్నీ వచ్చేస్తాయి. ఈ బకాయిలు ఇచ్చిన తర్వాత వీళ్ళు తీసుకెళ్ళి బ్యాంకుల్లో తనఖా పెట్టేసి లోన్లు కూడా ఈ ఓల్డ్ పెన్షన్స్ పెన్షనర్స్ అనేటువంటి వాళ్ళు తెచ్చుకోవడం జరుగుతుంది. ఇక ప్రైవేటు ఉద్యోగస్తులకు వచ్చేసరికి మీకు చక్కటి ప్రమోషన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. వృత్తిలో ఎదుగుదల అనేటటువంటిది మీరు క్లియర్గా చూడగలుగుతారు. ఇకపోతే భాగ్యంలో ఉన్నటువంటి శని, శుక్రుడు ఏడు మార్చి నుంచి, కుజుడు పదిహేనవ మార్చి నుంచి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. మరి ఈ విధంగా అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీరు బ్రహ్మాండమైనటువంటి మార్కులు తక్కువ కృషితోనే మీరు సాధించడం జరుగుతుంది. అలాగని కృషి చేయడం మానేయకూడదు.
మీరు విదేశాల్లో చదవాలి అనుకునేటటువంటి విద్యార్థులు మీకు కోరుకున్న చోట్లకి మీకు విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ప్రమోషన్స్ ఆల్రెడీ ఈ మిథున రాశి వాళ్ళకి ఇంతవరకు వచ్చేసినాయి. ఇక ఎవరైతే మిగతా వాళ్ళు ఎవరైతే రావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో ఆ బ్యాచ్ అందరికీ కూడా రావడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ రిలేషన్స్ అనేటటువంటివి మీరు పెంచుకుంటారు. కనెక్టివిటీ సోషల్ మీడియా ద్వారా మీకు లాభాలు అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క కేతువు మీకు అనవసరమైనటువంటి ఆందోళనని, టెన్షన్స్ని మీకు తీసుకురావడం అనేటటువంటిది జరుగుతుంది. మరి మీ సోదరులు సోదరుల మధ్య మనస్పర్ధల ఆస్తుల వ్యవహారాల్లో రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరే ఒక మెట్టు తగ్గి మీరు మీకు వచ్చేటటువంటి వాళ్ళు ఎక్కువ వాటా వస్తుంది అని బాధపడుతున్నారు కాబట్టి దాన్ని వదిలేసుకోవడం ద్వారా మీ యొక్క స్పర్ధలు అనేటటువంటివి కవర్ అయిపోతాయి. అలాగే ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ బోన్స్లో కాల్షియం డెఫిషియన్సీ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఫో ఆపరేషన్స్ వరకు వచ్చినటువంటివి ఆపరేషన్ జరగకుండానే ఈ మిథున రాశి వారికి నయమైపోవడం జరుగుతుంది. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటను విరగబండిస్తారు. మరి అద్భుతమైనటువంటి లాభాలు గడిస్తారు. చేపల రొయ్యల పంటలు చక్కగా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి, లాభాలను ఇస్తాయి. ఇక ఇనుపు బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకి డెబ్బై పర్సెంట్ లాభాలు గడిస్తారు. చిన్న వెల్డింగ్ షాపు, ఫౌండరీ, ఆటోమొబైల్స్ దగ్గర నుంచి పెద్ద స్టీల్ ఫ్యాక్టరీల వరకు అద్భుతమైనటువంటి లాభాలు మీరు గడించి వేస్తారు. కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సేల్స్, సర్వీసులు, కంప్యూటర్ సైన్స్లు, తర్వాత సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్, వీటి విషయంలో మీకు అద్భుతమైనటువంటి లాభాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొత్తగా మేము ఎలక్ట్రానిక్ షాపులు, కంప్యూటర్ షాపులు పెట్టుకోవాలండి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క వ్యాపారాలు మీరు ప్రారంభించుకోవచ్చు. అలాగే మిల్క్ షేక్ ఇటువంటి చిన్న చిన్న పరిశ్రమలు కూడా, షాపులు కూడా పెట్టుకోవడం ద్వారా ఆర్థికంగా మీరు బలపడతారు. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి స్నేహితుల యొక్క ప్రభావం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి జాగ్రత్తగా చేయాల్సినటువంటి వాళ్ళతో స్నేహం కాకుండా ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయడం వల్ల ఆ మనుషుల యొక్క విలువ అనేటటువంటిది మీరు తెలుసుకోకపోవడం ద్వారా మీరు కామన్గా మొత్తం అందరినీ ఒకే ఘాటికి కట్టడం ద్వారా కొంతమంది ఆప్తులు మీకు దూరం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి మనకి రెమెడీస్ ఏమిటండి అని అంటే, ఈ కేతు ముఖ్యంగా మనల్ని బాధ పెడుతున్నాడు కాబట్టి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ కేతు వాళ్ళకి అధికమైనటువంటి లాభాలు రావు. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలో పావు ఉలవల్ని, ఆ తర్వాత అన్ని రంగులు చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని, మల్టీ కలర్డ్ క్లోత్ని మీరు పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేయడం ద్వారా మీకు అత్యంతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తాయి. అలాగే గరిక గడ్డతో వినాయకుడిని చక్కగా సోమవారం నాడు పూజించుకోవడం ద్వారా ఓం గం గణపతయే నమః అనే మహామంత్రం ఉచ్చారణ ద్వారా మీరు గణపతిని ప్లీజ్ చేసుకోగలుగుతారు. కేతు దోషం నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. ఈ మార్చి నెలంతా కూడా బ్రహ్మాండంగా మీరు గడపగలుగుతారు. శుభమస్తు.